Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఉత్తరాంధ్రపై అన్ని పార్టీలు కన్నేశాయి. మెజారిటీ సీట్లు దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా చంద్రబాబుతో పాటు జగన్ ఉత్తరాంధ్రపైనే ఫోకస్ పెట్టారు. చంద్రబాబు ప్రజాగళం పేరిట సభలు నిర్వహిస్తూ ఉండగా జగన్ బస్సు యాత్రలో భాగంగా అన్ని నియోజకవర్గాలను టచ్ చేశారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో చంద్రబాబుతో పాటు పవన్ పాల్గొన్నారు. ఉత్తరాంధ్రలో 34 నియోజకవర్గాల్లో మెజారిటీ సీట్లను దక్కించుకునేందుకు అధికార విపక్షాలు ప్రయత్నించడం విశేషం. అందుకోసమే అటు చంద్రబాబుతో పాటు ఇటు జగన్ ప్రత్యేక వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తరువాత ఉత్తరాంధ్ర ఆ పార్టీని ఆదరిస్తూ వచ్చింది. ఒకవేళ రాష్ట్రంలో అధికారంలోకి రాకపోయినప్పటికీ ఉత్తరాంధ్రలో మాత్రం టీడీపీ తన ప్రాబల్యాన్ని నిలుపుకునేది. కానీ గత ఎన్నికల్లో ఆ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. 34 నియోజకవర్గాలకు గాను కేవలం 6 చోట్ల మాత్రమే గెలుపొందింది. విశాఖ నగరంలోని 4 నియోజకవర్గాలతో పాటు శ్రీకాకుళం జిల్లాలో 2 స్థానాలతో సరిపుచ్చుకుంది. విజయనగరంలో వైసీపీ వైట్ వాష్ చేసింది. అందుకే ఈసారి ఆ పరిస్థితి తలెత్తకుండా చంద్రబాబు అలర్ట్ అయ్యారు. పొత్తులో భాగంగా జనసేనకు 4 అసెంబ్లీ సీట్లను, బీజేపీకి 2 స్థానాలను కేటాయించారు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ఈ నెల 22 నుంచి ఏకంగా 4 రోజుల పాటు ఉత్తరాంధ్రలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు చంద్రబాబు. మరోవైపు పొత్తులో భాగంగా సీట్ల కేటాయింపు విషయంలో తలెత్తిన అసంతృప్తులను చల్లార్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కొంతవరకు సక్సెస్ అయ్యారు. జగన్ తన బస్సు యాత్రను ఉత్తరాంధ్రలో ముగించారు. రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం పేరిట నిర్వహిస్తున్న ఈ బస్సు యాత్ర ఉత్తరాంధ్రలో అడుగుపెట్టేసరికి రూపుమార్చింది. ప్రధానంగా ఉత్తరాంధ్ర వెనుకబాటు, రాజధాని అంశాన్ని ప్రస్తావిస్తూ జగన్ ప్రజలను చైతన్యవంతం చేసే ప్రయత్నం చేశారు. గత ఎన్నికల్లో వైసీపీకి ఉత్తరాంధ్రలో 28 స్థానాలు దక్కాయి. ఈసారి కూడా మెజారిటీ స్థానాలు దక్కించుకోవాలి అన్న ప్రయత్నంలో జగన్ ఉన్నారు. అందుకే ప్రభుత్వం చేసిన సంక్షేమాలతో పాటు అధికారంలోకి వస్తే తామేం చేయగలమో చెప్పుకొస్తున్నారు. విపక్షాల ట్రాప్లో పడొద్దని ప్రజలకు పిలుపునిస్తున్నారు. మరోవైపు ఎక్కడైతే పార్టీ వెనుకబడి ఉందో అక్కడ దిద్దుబాటు చర్యలు చేపట్టారు. నేతల మధ్య విభేదాలకు ఫుల్ స్టాప్ పెట్టేలా పావులు కదిపారు. 34 నియోజకవర్గాల్లో ఫైట్ నడుస్తోంది. విశాఖ జిల్లాలో కూటమికి అనుకూల పరిస్థితులు కల్పిస్తూ ఉండగా విజయనగరంలో వైసీపీ ఆశాజనకంగా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో అయితే నువ్వా నేనా అన్న పరిస్థితి ఉంది. జనసేన గెలుపు ఓటములను ప్రభావితం చేయనుంది. గత ఎన్నికల్లో దాదాపు మత్స్యకార ప్రాంతాల్లో జనసేనకు గణనీయంగా ఓట్లు పడ్డాయి. అక్కడ వైసీపీ గెలుపునకు కారణమయ్యాయి. అందుకే ఈసారి జనసేన ఓటు బ్యాంక్ కలిసి వస్తుందని టీడీపీ అంచనా వేస్తోంది. సంక్షేమ పథకాలే తమకు కలిసి వస్తాయి అని వైసీపీ నమ్మకంగా ఉంది. మరి ఎవరు సక్సెస్ అవుతారో చూడాలి.